ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా నియోజకవర్గంలోని రామ్ లక్ష్మణులు వైఎస్ఆర్సీపీ వీడి టీడీపీలోకి వస్తున్న సందర్భంగా కొత్త చెరువుకు చెందినటువంటి టీడీపీ నాయకుడు లోక్నాథ్ నాయుడు ఆధ్వర్యంలో బైకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భైరాపురం, బండ్లపల్లి, అప్పోలపల్లి, లోచర్ల గ్రామంలోని టీడీపీ కార్యకర్తలు 200 బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. రామలక్ష్మణులు వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను భరించలేక టీడీపీలోకి వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా పార్టీ కోసం కష్టపడి పల్లె సింధూర గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని కొత్త చెరువు లోక్నాథ్ నాయుడు, బండ్లపల్లి మాజీ సర్పంచ్ కృష్ణప్ప కుమారులు రమణ, శ్రీకాంత్, బైరాపురం సర్పంచ్ రవి, లోచర్ల మాజీ సర్పంచ్ కృష్ణప్ప, కొత్త బోయబాబు, నామాల పెద్దన్న తదితరులు పాల్గొన్నారు.
టీడీపీలో వైఎస్ఆర్ నుంచి వీడి టీడీపీలోకి చేరుతున్న సందర్భంలో బైరాపురం నుంచి రమణ గారు మాటల్లో వివరించుకుందాం. బండ్లపల్లి రమణ గారి మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు రమణ అండి. నా పేరు రమణ, బండ్లపల్లి కిష్టప్ కొడుకు. సో మీ 13వ తేదీ అనగా ఈరోజు రామలక్ష్మణ్ వాళ్ళ పార్టీలోకి చేరుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున మొత్తం యూత్ అంతా కదిలి వచ్చారు. సో మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు పార్టీలోకి రావడం చాలా ఆనందంగా ఉంది. వైఎస్ఆర్సీపీ చేసిన దౌర్జన్యాలు, మొత్తం అక్రమాలు అవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేక మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి సందర్భంగా చాలా పెద్ద ఎత్తున ర్యాలీ చేయబోతున్నాం ఈరోజు. Thanks.